శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో వెంకటేశాయ. సరస్వత్యై నమః. గురుభ్యో నమః. నా పేరు శ్రీమతి చల్లా ప్రభావతి. నేను స్థానిక సంగీత నృత్య కళాశాలలో వాయులిన అధ్యాపకురాలిగా గత మూడు దశాబ్దాలుగా పనిచేసి ప్రస్తుతం విశ్రాంతోపన్యాసకురాలిగా ఉంటున్నాను. DEVIBHARATHI KALAALAYAM వారు నిర్వహిస్తున్నటువంటి విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలలో సందర్భంగా నేను నాకు అక్షరమాలికలు రాయడం ఒక అలవాటు. అలాగా కొంచెం పెద్దవారి మీద మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఇలాంటి వారి మీద అంటే రాసిన మొదటి అక్షరాలన్నీ చదివితే కలిపితే వాళ్ళ పేరు వచ్చేలాగా రాయడం అలవాటు అనమాట. అది మీకు వినిపిస్తామనుకుంటున్నాను. మొదటిగా మీకు అందరికీ నా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు మంగళంపల్లి బాలమురళీకృష్ణ అని వస్తుందన్నమాట మొదటి లైన్స్. ఫస్ట్ లైన్, మంత్రముగ్ధులను చేసే మానవాళిని మీదు గానమ్ము, మ గమక రహిత సహిత గానము వినిపించి, గళం రావాలి కనుక ఆ గళం గా వరకు ఆ లైన్లో వస్తుంది. నెక్స్ట్ ఆ గళం స్వరసప్త సామ్రాజ్యమునకు నిలవజేసిన పవిత్ర పావనమూర్తి తాము. అంటే ఇప్పటివరకు మంగళం పా వచ్చింది, పల్లి రావాలన్నమాట. ఈ లీకి తల్లిదండ్రుల ఓలే ఆ తా అక్కడ వస్తుంది. నెక్స్ట్ లైన్లో తల్లిదండ్రుల ఓలే శృతిలయలను దరచేర్చి బాలగంధర్వునిగా అవతరించిరి మీరు. మంగళంపల్లి బా వచ్చింది. లక్ష్య లక్షణ సమన్వితులై ముద్దులులుకంగా మురళి రావాలి ఇంకా ముద్దులులుకంగా మూర్ఛనలను అర్చించే తాము. రవము విన్నంతనే అది స్వరార్ణవముగ తోచు. రవళీరాగ రవ అక్కడొచ్చి లీ మురళీ రావాలి కదా. రవళీరాగ సుగంధము వీచినంతనే కలుగు పులకింత. కృష్ణపక్షమే లేదిక లేదు ఆ గాన షోడశ కళానిధికి. ఇదే నాది హృదయాంతరాళమున కలిగిన ఆరాధనాపూర్వక ఆత్మీయ వినయ నతులు. ఒకమారు ఈ నా వివరణ లేకుండా వరుసగా చదువుకుంటూ వెళ్ళిపోతాను. మంత్రముగ్ధులను చేసే మానవాళిని మీదు గానమ్ము, గమకరహిత సహిత గానమ్ము వినిపించి ఆ గళం స్వరసప్త సామ్రాజ్యమునకు నిలవ చేసిన పవిత్ర పావనమూర్తి తాము. తల్లిదండ్రుల ఓలి శృతిలయలను దరిచేర్చి బాలగంధర్వునిగా అవతరించిరి మీరు. లక్ష్య లక్షణ సమన్వితులై ముద్దులులుకంగా మూర్ఛనల నర్చించే తాము. రవము విన్నంతనే అది స్వరార్ణవముగ తోచు. రవళీరాగ సుగంధము వీచినంతనే కలుగు పులకింత. కృష్ణపక్షమే లేదిక లేదు ఆ గాన షోడశ కళానిధికి. ఇదే నాదు హృదయాంతరాళమున కలిగిన ఆరాధనాపూర్వక ఆత్మీయ వినయ నతులు. మీరందరికీ కూడా మరొక్కమారు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి DEVIBHARATHI KALAALAYAM వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతాభినందనలతో తెలియజేసుకుంటున్నాను.
వీక్షకులకందరికీ నమస్కారం అండి. అదండి, విన్నారు కదండి శ్రీమతి చల్లా ప్రభావతి గారి కవిత శ్రీ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి మీద చాలా చక్కగా వ్రాశారు. అక్షరమాలిక అంటే ప్రతి వాక్యంలోని మొదటి అక్షరము మంగళంపల్లి వారి పేరులోని అక్షరాలతో మొదలవుతుందన్నమాట. ఆవిడకు ఆయన ఆయన పైన ఉన్న గౌరవానికి, అభిమానానికి ఈ కవిత ఒక మచ్చుతునక. ఇంత మంచి కవితను అందించినందుకు శ్రీమతి చల్లా ప్రభావతి గారికి DEVIBHARATHI KALAALAYAM తరపున నా కృతజ్ఞతలు. ఇందులో మీకు నచ్చకపోవడానికంటూ ఏమీ లేదు కాబట్టి మీరందరూ తప్పకుండా ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, కొత్తగా చూసిన నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను, శ్రీమతి చల్లా ప్రభావతి గారిని కూడా ప్రోత్సహిస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్మినాను. ఇది DEVIBHARATHI KALAALAYAM వారి శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది సంవత్సర ఉగాది పర్వదినాన జరిగిన కవి సమ్మేళనంలోని ఒక కవిత అండి. మరిన్ని కవితలతో మిమ్మల్ని చాలామంది కవయిత్రులు అలరించబోతున్నారు. మీరు తప్పకుండా ఈ ఉగాది రోజు నా ఛానల్ చూడండి. ప్రతి అరగంటకు మీకు ఒక మంచి కార్యక్రమం మీ ముందుకు నేను నా టీం తీసుకొస్తున్నాము. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మరొక మంచి కార్యక్రమం కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ భారతి.